పోలవరం పట్టిసీమ ప్రాజెక్టుల్ని మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు సందర్శించారు. పనుల ప్రగతి గురించి అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. పోలవరం ప్రాజెక్టు మొదటి దశను రెండు వేల పద్దెనిమిది నాటికి పూర్తి చేస్తామంటున్న దేవినేనితో మా ప్రతినిధి ముఖాముఖి.
అశ్వమేధ యజ్ఞం లాంటి బృహత్తర ప్రాజెక్టును, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరంగా చర్యలు తీసుకుంది. ప్రస్తుతం ఇక్కడ ప్రాజెక్టు సైట్ వద్ద ఉన్నాం. మంత్రి దేవినేని ఉమా కూడా మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇక్కడ ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు పనులు ఎంతవరకు వచ్చాయి?
స్పిల్వే ఈ రెండు కొండల మధ్య నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ స్పిల్వే పనులు, స్పిల్ ఛానల్ పనులు వేగవంతంగా పూర్తయితే గోదావరి ప్రవాహాన్ని ఇటు మనం మళ్లించగలిగితే అక్కడ మనం ఏదైతే కాపర్ డ్యామ్స్ నిర్మాణం చేసుకొని డయాఫ్రమ్ వాల్కి సంబంధించి భూగర్భ పరీక్షలన్నీ కూడా పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఏదైతే డయాఫ్రమ్ వాల్ చేయాల్సిన పనులు చాలా అత్యంత ఆధునికమైన యంత్రాలు తీసుకురావాలి. దానికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా జర్మనీలో బావర్ కంపెనీ ఒకటి ఉంది. ట్రాన్స్ట్రాయ్, జర్మనీ బావర్, ఎల్ఎన్టీ ముగ్గురు కూడా సంయుక్తంగా ఇవాళ భారీ యంత్రాలు అమెరికా నుంచి, జర్మనీ నుంచి తెప్పించారు. ఇవాళ భూగర్భంలో పరీక్షలన్నీ కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినాయి. సో డయాఫ్రమ్ వాల్ పనులు అన్నీ కూడా నెక్స్ట్ డిసెంబర్ కల్లా పూర్తి చేసి రాక్ఫిల్ ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ పనులు వేగవంతం చేస్తాం. డెఫినెట్గా రెండు వేల పద్దెనిమిది ముఖ్యమంత్రి గారి దృఢ సంకల్పం, ఉక్కు సంకల్పంతో ఈ ప్రాజెక్టు మొదటి దశ నిర్మాణం పూర్తవుతుంది. ఏదైతే జాతీయ ప్రాజెక్టుగా ఇది రాష్ట్ర విభజనలో చెప్పబడింది, దాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తెలియజేశాం. మొన్నే బడ్జెట్ వచ్చిన తర్వాత జైట్లీ గారితో ప్రధాన ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, ఉమాభారతి గారితో మాట్లాడారు. రెండో వారంలో ఢిల్లీ రమ్మన్నారు. డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి రెండు వేల మూడు వందల కోట్లు పనులు చేసి మేము కేంద్రానికి బిల్లులు పంపించాం. ఇటు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, ఇటు మా ఐబీఎం కమిటీలు, స్టేట్ కమిటీలు, మా జలవనరుల శాఖ అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షించుకొని పనులు పరిగెత్తించే విధంగా ముందుకెళ్తున్నాం.
అంటే ఏ టెక్నాలజీ వినియోగిస్తున్నారు సార్? స్పిల్వే కానీ లేకపోతే అటు రాక్ఫిల్ డ్యామ్ కానీ అత్యంత యూనిక్గా నిర్మించే అవకాశం.
దేశంలోనే ఒకటి రెండు సంస్థలే ఉన్నాయి ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయగలిగాయి. జర్మనీ బావర్ ముందుకొచ్చారు, ఎల్ఎన్టీ వారు ముందుకొచ్చారు. వాళ్ళిద్దరూ కూడా సంయుక్తంగా టేకప్ చేశారు. ఇటు ట్రాన్స్ట్రాయ్ ప్లస్ చాలామంది ఎవరైతే ఎర్త్ వర్క్ చేసే వాళ్ళంతా కూడా చాలామంది దేశంలో చాలా పెద్ద సంస్థలు ముందుకొచ్చి పనిచేస్తున్నాయి.
అంటే ఈ సమీకృత ప్రాజెక్ట్ కదా, ఒకవైపు స్పిల్వే కానీ ఇంకోవైపు రాక్ఫిల్ డ్యాము, అలాగే మూడో వైపున అటువైపు మనకు కనిపిస్తున్న వైపు పవర్ ప్రాజెక్ట్ ఉంది.
పవర్ ప్రాజెక్ట్
అది ఎంత సామర్థ్యంతో పనిచేస్తుంది? అది ఎప్పటిలోగా వర్క్స్ మొదలు పెడతారు?
తొమ్మిది వందల అరవై మెగావాట్ల ప్రాజెక్టు పవర్ ప్రాజెక్టుకు సంబంధించిన పనులు కూడా అవి కేంద్ర పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఎట్లా ముందుకు తీసుకెళ్లాలో చర్చలు జరుపుతూ ఉంది. ఈలోపు ఎర్త్ వర్క్ అక్కడ చేస్తూ ఉన్నాం. పదకొండు కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి పనులు ఇక్కడ చేయాలి. మూడు కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి పని చేసాం. ప్రతిరోజు కూడా వేగవంతంగా పనులు స్పీడప్ చేస్తున్నాం.
దాదాపు రెండు వేల పద్దెనిమిది నాటికి ప్రాజెక్టు పూర్తి, దాదాపు మీరు అనుకున్నట్టుగా పూర్తయితే ఎంత నీటిని మనం వినియోగించుకునే అవకాశం ఉంటుంది?
ఏదైతే ఇవాళ పట్టిసీమ ఎనిమిది పాయింట్ ఎనిమిది టీఎంసీల ద్వారా ఒక కళ సాకారం చేసామో, వచ్చే సీజన్లో ఎనభై టీఎంసీల ద్వారా కళ ఏ ఏ విధంగా సాకారం చేస్తున్నామో, పోలవరం లెఫ్ట్ కెనాల్ కూడా ఆ పక్క రెండు వేల పదిహేడు జూన్ లోపు కాలువలన్నీ కూడా పూర్తి చేసి మార్గ మధ్యంలో వచ్చే వాగులు వంకలన్నీ కలిపితే అటు ఏలేరు సిస్టమ్ కానీ, తుని ప్రాంతం కానీ, అనకాపల్లి ప్రాంతం కానీ, విశాఖపట్నానికి మంచినీళ్ళు కానీ, ఈ ఇండస్ట్రీకి నీళ్లు కానీ వచ్చే అవకాశం ఉంది. పోలవరం లెఫ్ట్ కెనాల్ పనులు పరిగెత్తిస్తున్నాం. పోలవరం రైట్ కెనాల్ మేకల్లా పూర్తి చేస్తాం. ఎనభై టీఎంసీలు పట్టిసీమ ద్వారా తీసుకెళ్తాం. అదేవిధంగా మొదటి దశ పోలవరం పూర్తి చేసి గ్రావిటీ ద్వారా నీళ్లు తీసుకెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళాలని లక్ష్యంతో ముందుకెళ్తున్నాం.
అంటే బడ్జెట్లో మాత్రం కేవలం రెండు వందల కోట్లే పెట్టారు, ఈసారి వంద కోట్లు మాత్రమే పెట్టారని అపవాదం అయితే దాన్ని ఎలా
డెఫినెట్గా ప్రజల ఆకాంక్ష, ప్రజల సంకల్పం ముందు ఇవన్నీ కూడా మేము చర్చల ద్వారా పరిష్కారం చేసుకొని ముందుకెళ్ళి సాధిస్తాం.
ఇది మొత్తానికి పోలవరం ప్రాజెక్టుని రెండు వేల పద్దెనిమిది నాటికి పూర్తి చేసి తీరుతాం. అటు కుడి కాలువ కానీ ఎడం కాలువ వైపు కానీ కూడా పూర్తి చేసి ప్రాజెక్టుని సాకారం చేస్తామని చెప్పి జలవనరుల శాఖ చెప్తుంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, పోలవరం.